Hello friends, welcome to our channel. ఈరోజైతే మేము కరీంనగర్లో ఉన్న అమ్మవార్లన్నింటినీ చూడడానికి బయటకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఫస్ట్ వచ్చేసి మారుతి నగర్కి అయితే వచ్చాము. మారుతి నగర్లో అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే మా అమ్మవారికి 51 తలలైతే విశ్వరూపంతో 51 తలలతో కూడి అమ్మవారి రూపం అయితే మనకు కనిపిస్తుంది. చూడండి, మీరు చూసినట్లయితే. అక్కడ నుండి ఇంకొంచెం ముందుకు వెళ్ళాము. అక్కడే మారుతి నగర్లో ఆ అమ్మవారికి దగ్గరలోనే మరొక అమ్మవారు కూడా ఉన్నారు మారుతి నగర్లోనే. చూడండి, అక్కడ అమ్మవారి ముందైతే మనకు చాలా డెకరేషన్ అయితే చేశారు లైట్స్ తోటి. అది నైట్ పూట కాబట్టి మీకు లైట్స్ తోటి చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది మనకు చూడ్డానికి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుండి దగ్గరలోనే ఉంది ఇంకొక అమ్మవారు కూడా మారుతి నగర్లోనే. మనం అక్కడికైతే వెళ్తున్నాము. మనమైతే ఇంకొక అమ్మవారి దగ్గరికి కూడా వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే మీకు ఇక్కడ వచ్చేసి మీకు ఎలిఫెంట్స్ తోటి మనకు ముందు ఎంట్రన్స్ అయితే కనిపిస్తుంది. మనకు లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ కూడా అమ్మవారు చాలా ప్రత్యేకంగా అయితే ఉన్నారు. మీరు ఒకసారి చూసినట్లయితే అమ్మవారు నిలబడి మనకు ఇక్కడ అమ్మవారి రెండు సింహాల మధ్యలో అమ్మవారు ఒక పద్మం పైన నిలబడి ఉన్నారు. చూడండి, రెండు సింహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. మధ్యలో ఒక పద్మం ఉంది. పద్మం పైన అమ్మవారు నిలబడి మనకు చాలా మనోహరంగా కనిపిస్తున్నారు. అమ్మవారి తలపైన అయితే శివుడిని అయితే చూస్తున్నాం మనమైతే ఇక్కడ చూసినట్లయితే. కింద మనకు ఇంకొక చిన్న అమ్మవారిని కూడా పెట్టారు. చూడండి ఫ్రెండ్స్. పైన మనకు అమ్మవారు అయితే అనేక రూపాలలో ఉన్నారు. నిమ్మకాయల మాల అయితే ధరించి ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడ నుండి ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే మనం కాపువాడలో అయితే ఇక్కడ ఈ అమ్మవారిని అయితే చూస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మవారు వచ్చేసి కాపువాడ దగ్గర ఇక్కడ మనకు స్క్రీన్ కూడా కనిపిస్తుంది మీరు చూసినట్లయితే.
ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడే కాపువాడలో మరొక అమ్మవారిని అయితే చూస్తున్నాము. ఈ అమ్మవారు వచ్చేసి మనకు సింహం పైన కూర్చొని ఉన్నారు. సింహం పైన కూర్చొని మనకైతే దర్శనం అయితే ఇస్తున్నారు అమ్మవారు. ఇక్కడైతే మనం చూసినట్లయితే ఈ అమ్మవారికి కూరగాయలతోటైతే మాలలైతే ధరించి కనిపిస్తున్నారు అమ్మవారు. ఈ అమ్మవారు వచ్చేసి మనకు పాత బజార్లో ఉన్న హనుమాన్ టెంపుల్లో ఈ అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. చుట్టూరా మనకు అశ్వాలతో కూడుకొని అమ్మవారైతే ఇరుపక్కల సింహాలను ఉండి మధ్యలో అమ్మవారైతే మనకు కనిపిస్తున్నారు చాలా అద్భుతంగా. ఇక్కడ అన్నీ కూడా మనకు కూరగాయలతో అమ్మవారికి మాలలను అయితే వేశారు. ఈ అమ్మవారిని వచ్చేసి టెంపుల్ లోపలే పెట్టారు. ఇది వచ్చేసి మనకు ద్వారకా నగర్లో అయితే మనం ఇప్పుడు చూస్తున్నాము అమ్మవారిని అయితే. ముందైతే మనకు రెండు ఎలిఫెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా డెకరేషన్ అయితే చాలా అందంగా డెకరేషన్ అయితే చేశారు. మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్. అమ్మవారు వచ్చేసి ఇక్కడ సింహం పైన నిలబడి మనకు పైన అయితే సింహం పైన కాలు పెట్టి కూర్చొని అయితే ఉన్నారు. పక్కనే అమ్మవారి పక్కనే బతుకమ్మ మనకు అమ్మవారి పైన పరమశివుడు అయితే మనకు కనిపిస్తున్నారు, దర్శనమిస్తున్నారు. మీరు పైన చూసినట్లయితే మీకు డెకరేషన్ అయితే కనిపిస్తుంది. అమ్మవారి దగ్గర ఎలా అయితే అలంకరించారో మనమైతే చూడొచ్చు. త్రిశూలమం, శంకు, అక్కడే మరొక అమ్మవారిని అయితే మనకు ఉయ్యాలలో పద్మం పైన కూర్చొని ఉయ్యాలు ఊగుతూ అయితే ఇక్కడ అమ్మవారు అయితే కనిపిస్తున్నారు. మీరు చూసినట్లయితే ఈ దృశ్యం అయితే చూడడానికి ఎంతో మనోహరంగా అయితే ఉంది. అమ్మవారు చూడండి, అమ్మవారి జడ చూడండి ఎలా ఉందో కొప్పు. అలా పద్మం పైన కూర్చొని అలా ఊయల ఊగుతూ ఉంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు. మీరు చూసినట్లయితే. పక్కనే మనకు వినాయకుడిని కూడా పెట్టారు. ద్వారకా నగర్ నుంచి కొంచెం ముందుకెళ్ళినట్లయితే శాస్త్రి రోడ్డు అమ్మవారిని అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడే మనకు శాస్త్రి రోడ్డు వినాయకుడిని కూడా పెడతారు ఎవ్రీ ఇయర్. ఇక్కడ వచ్చేసి శాస్త్రి రోడ్ అమ్మవారిని పెట్టారు. ఇక్కడ మీరు లోపలికి వెళ్ళినట్లయితే మనమైతే అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ కూడా డెకరేషన్ చూసినట్లయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. అమ్మవారు చూడండి ఒకసారి ఎలా ఉన్నారు. ఇక్కడ చూడండి, మాతా శైలపుత్రి కాత్యాయని దేవి. ఇలా చుట్టూరా మనకు అమ్మవార్లనైతే డెకరేషన్లో భాగంగా ఇలా అయితే చూపించారు మనకు. నెక్స్ట్ వచ్చేసి మనం భగత్ సింగ్ సర్కిల్ బోయవాడకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడైతే మీకు ఎంట్రన్సీలో మనకు రెండు నెమలీలు, మధ్యలో వచ్చేసి అమ్మవారి రూపం, కింద వచ్చేసి ఫ్లవర్స్, అలా చూడ్డానికి ఎంతో అందంగా అయితే చేశారు డెకరేషన్ అయితే. చూడండి అమ్మవారు ఎలా ఉన్నారు.
మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకుందాం. అమ్మవారైతే రెండు సింహాలు, మధ్యలో అమ్మవారు కూర్చొని, అమ్మవారికి ఇరుప్రక్కల రెండు ఏనుగులైతే మనం చూడొచ్చు. ఇక్కడ అమ్మవారైతే పద్మం పైన కూర్చొని ఉన్నారు. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారు. ముందు ఇంకొక చిన్న అమ్మవారు అయితే ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మనం శ్రీ దుర్గా భవానీ యూత్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది కూడా భగత్ సింగ్ సర్కిల్లోని బోయవాడ దగ్గరలో ఉన్న అమ్మవారు మనం చూస్తున్నాం ఇప్పుడు. ఇందాక మనం చూసిన అమ్మవారికి కొంచెం దగ్గరలోనే ఈ అమ్మవారు కూడా ఉన్నారు. ఈ అమ్మవారు వచ్చేసి సింహం పైన కూర్చొని తలపై నరసింహస్వామి అయితే మనం చూడవచ్చు. చూడండి అమ్మవారి రూపం ఎంత మనోహరంగా ఉందో. అమ్మవారిని చూసిన కొద్దీ అలాగే చూస్తూ ఉండాలనిపించే రూపం. ఈ అమ్మవారు అయితే మట్టి విగ్రహం. అక్కడే మనకు ఇది బోయవాడలో వచ్చేసి మరొక అమ్మవారిని అయితే చూడొచ్చు ఇక్కడ మనం ఫ్రెండ్స్. ఇక్కడ డెకరేషన్లో శివలింగాలను అయితే మనం చూడడం జరుగుతుంది. పైన వచ్చేసి ఓము స్వస్తి కూడా మనకు కనబడుతున్నాయి. లోపలికి వెళ్ళినట్లయితే అమ్మవారిని చూద్దాం మనం. చూడండి అమ్మవారు సింహం పైన అయితే కూర్చొని ఉన్నారు. ఒక పక్కన పులి, ఒక పక్కన సింహం పైన కూర్చొని ఉన్నారు. త్రిశూలం, బాణం, గద, కత్తితో ఎలా ఉన్నారో చూడండి ఒకసారి ధరించి. దివ్య మంగళ స్వరూపంగా కనబడుతుంది అమ్మవారైతే మనకు. అక్కడ నుండి ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే గణేష్ నగర్లో మనము ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారైతే చూడండి ఎలా ఉన్నారో. రెండు సింహాల మధ్యలో అమ్మవారైతే కూర్చొని ఉన్నారు. గాజుల మాలను ధరించి ఎంతో రమణీయంగా చూడ చక్కని విధంగా అమ్మవారైతే మనకు దర్శనమిస్తున్నారు. అక్కడ నుండి ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే గణేష్ నగర్లోనే మరొక అమ్మవారిని అయితే మనం చూడ్డానికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ముందు చూసినట్లయితే అమ్మవారు డెకరేషన్ అయితే బాగా చేశారు. లోపలికైతే వెళ్దాం. ఇక్కడ అన్నపూజ అయితే చేశారు అమ్మవారికి. ఇక్కడ అమ్మవారు త్రిముఖం మూడు రూపాలలో మనకు దర్శనమిస్తున్నారు. త్రిశూలంలో మూడు చేతులు, మూడు తల, ఆరు చేతులు, మూడు తలలుతో దర్శనమిస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే అరటి గేలలు మధ్యలో అమ్మవారు అన్నం పూజ జరిగి ఆ అన్న పూజలో అమ్మవారిని అయితే అలంకరించారు రూపాన్ని. మనకు అన్ని కూరగాయలతో అమ్మవారైతే చాలా చక్కగా కనిపిస్తున్నారు. అక్కడ నుండి మనమైతే టవర్ సర్కిల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ టవర్ సర్కిల్ దగ్గర అయితే మనకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఏ మాత్రం తీసిపోకుండా మనకైతే డెకరేషన్ అయితే చేశారు. అమ్మవారు కూడా అంతే అద్భుతంగా ఉన్నారు రూపం కూడా. ఇక్కడ బయట నుంచి చూసినట్లయితే మీరు టవర్ సర్కిల్లో ఏ విధంగా డెకరేషన్ చేశారో సెట్టింగ్ చూడొచ్చు. చుట్టుప్రక్కల కూడా లైట్స్ తోటి చాలా అద్భుతంగా ఉంది.
చూడండి, లైట్స్ తోటి ఎలా అలంకరించారో రోడ్డు మొత్తం. నాలుగు దిక్కుల లైట్స్ తోటి రోడ్డు మొత్తం అలంకరించడం అయితే చేస్తారు ప్రతి సంవత్సరము. ఇక్కడ మనం అమ్మవారికి చరిత్ర అయితే 21 ఇయర్స్ నుండి అమ్మవారిని అయితే ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. మనమైతే లోపలికి వెళ్దాం, అమ్మవారిని దర్శనం చేసుకుందాం ఒకసారి. చూడండి, వినాయకుడు అయితే దర్శనమిస్తున్నాడు మనకు మొదటగా. అమ్మవారి ప్రక్కన నెమలి, శివుడు, హంస, ఇటు ప్రక్కన వచ్చేసి మనకు సింహంతో అయితే అమ్మవారు కూర్చొని అయితే కనిపిస్తున్నారు. చూడండి, చుట్టుపక్కల డెకరేషన్ కూడా ఎంత అద్భుతంగా చేశారో. ఈ అమ్మవారి రూపం మనకు దివ్యమంగళ స్వరూపంగా దర్శనమిస్తున్నారు అమ్మవారు. ప్రక్కనే ఇక్కడ ఇంకొక అమ్మవారు కూడా ఉన్నారు. పూలమాలలతో అయితే అలంకరించారు.